Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందును బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం. ద్వితీయోపదేశకాండము మొదటి అధ్యాయము 11వ వచనం. యెహోవా తాను మీతో చెప్పినట్లు మిమ్మును ఆశీర్వదించునుగాక. సో ఈ మాటలు మోషే దేవుని యొక్క ప్రజలతో సెలవిస్తూ వచ్చాడనమాట. యెహోవా తాను మీతో చెప్పినట్లు మిమ్మును ఆశీర్వదించునుగాక. దేవుడు ఏదైతే చెప్తూ వచ్చాడో మీతో, దేవుడు ఖచ్చితంగా మిమ్మల్ని ఆ విధంగా ఆశీర్వదిస్తాడని చెప్పి మోషే అక్కడ అంటున్నాడు అనమాట. మనం 11వ వచనం చదివితే, మీ పితరుల దేవుడైన యెహోవా మీ జనసంఖ్యను 1000 రెట్లు ఎక్కువ చేసి తాను మీతో చెప్పినట్లు మిమ్మను ఆశీర్వదించును గాక అని మాటలు సెలవిస్తూ వచ్చాడు అనమాట. సో అక్కడ ఎలా ఉండాలి, ఏ విధంగా ఉండకూడదు అని చెప్పేసి వాళ్ళకి అంటే మనము ఈ ద్వితీయోపదేశకాండం మొదటి అధ్యాయంలో చదివితే న్యాయాధిపతులను నియమించినట్లుగా బుద్ధి కలిగి ప్రసిద్ధులైనటువంటి వారిని, ముఖ్యులైనటువంటి వారిని పిలిపించి సో ఇశ్రాయేల్ ప్రజల మీద న్యాయాధిపతులుగా నియమించినట్లుగా మనం చదువుతాం. అంటే నేను ఒంటరిగా ఈ భారంలో నేను మొయ్యలేను, అయితే దేవుడు మీతో ఏదైతే చెప్తూ వచ్చాడో ఇంకా 1000 రెట్లు ఎక్కువ చేసి తాను మీతో చెప్పినట్లు మిమ్మను ఆశీర్వదించును గాక అని సెలవిస్తూ వచ్చాడు అనమాట. సో నిజమే, దేవుడు మన జీవితంలో ఏదైతే వాగ్దానం చేస్తాడో దేవుడు దాన్ని తప్పకుండా నెరవేర్చేటువంటి దేవుడు అనమాట. ద్వితీయోపదేశకాండం 7వ అధ్యాయం 14వ వచనం చదివితే, సమస్త జనముల కంటే ఎక్కువగా ఆశీర్వదింపబడుదువు. అంటే దేవుడు మనల్ని సమస్త జనముల కంటే ఎక్కువగా ఆశీర్వదిస్తానన్నాడు, మనతో చెప్పినట్లుగా మనల్ని ఆశీర్వదిస్తానన్నాడు. సో మనము కూడా దేవుడు చెప్పినట్లుగా చేయగలుగుతూ వచ్చినప్పుడు మన జీవితంలో నిశ్చయంగా దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మనం పొందగలం. అందుకే దేవుని యొక్క వాక్యంలో రాయబడుతూ వచ్చింది, మీరు ఈ విధులను విని వాటిని అనుసరించి నడుచుకున్న యెడల నీ దేవుడైన యెహోవా తాను నీ పితరులతో ప్రమాణం చేసిన నిబంధనను నెరవేర్చి నీకు కృప చూపును. ఆయన నిన్ను ప్రేమించి ఆశీర్వదించి అభివృద్ధి చేసి నీకిచ్చేదనని నీ పితరులతో ప్రమాణం చేసిన దేశంలో, అంటే సమస్త జనముల కంటే అన్ని విషయాల్లో కూడా నేను నిన్ను ఆశీర్వదిస్తానని ఇక్కడ వాక్యంలో రాయబడుతుంది. అంటే మనము దేవుని యొక్క ఆజ్ఞలను విధులను మనం అనుసరించి నడుచుకునేటువంటి వారంగా ఉండాలి. సో ఆ విధంగా ఉన్నప్పుడే దేవుడు మనతో చెప్పినట్లుగా మనల్ని ఆశీర్వదించే దేవుడు అనమాట. ఆదికాండం 26వ అధ్యాయం 12వ వచనం చదివితే, యెహోవా అతనిని ఆశీర్వదించెను గనుక ఆ మనుషుడు గొప్పవాడైను. సో మనం ఇక్కడ ఇస్సాకు గురించి చదువుతాం. అనేకమైన నిందలు అవమానాలు గుండా సో ద్వేషించబడుతూ వచ్చాడు. అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు ఆ దేశం నుండి వెళ్ళిపోమని సెలవిస్తూ వచ్చారు. ఫిలిష్తీయులు అతని అసూయపడుతూ వచ్చారు. అబీమెలెకు అతన్ని వెళ్ళిపోమని చెప్పాడు. అయినప్పటికీ అంటే ఆ దేశం అందున్న వాడై ఆ విత్తనం వేసి ఆ సంవత్సరం 100 అంతలు ఫలం పొందాను. యెహోవా అతనిని ఆశీర్వదించను గనుక ఆ మనుషుడు గొప్పవాడైన. అంటే దేవుని ఆశీర్వదిస్తే సో మన జీవితంలో మనల్ని ఎంత గొప్పవారిగా ఆయన చేయగలడు. సో దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మనం పట్టుకోవాలి. మనం కొన్నిసార్లు అనుకుంటాం, నేను కష్టపడుతున్నాను కాబట్టి ఈ విధంగా నేను సంపాదించాను, గొప్పవారిని అయ్యానని. లేదు, మనం ఒక్క పూట భోజనం అంటే మూడు పూట్ల భోజనం చేస్తున్నామన్నా కూడా మనం ప్రసంగి గ్రంథం చదువుతాం, దేవుని యొక్క సెలవు లేనిది మనం ఆహారం కూడా భుజించలేం. దేవుడు ఆజ్ఞాపిస్తేనే సో ఏదైనా మన జీవితంలో మనం చేయగలం. అక్కడ గెరారులో ఉన్నప్పుడు ఇస్సాకుని దేవుడు అంతగా ఆశీర్వదిస్తూ వచ్చాడు. ఆ సంవత్సరము 100 అంతలు ఫలం పొందుతూ వచ్చాడు. యెహోవా అంటే అక్కడ రాయబడుతుంది, యెహోవా అతనిని ఆశీర్వదించాడు కనుక ఆ మనుషుడు గొప్పవాడు, అంటే మిక్కిలి గొప్పవాడయ్యాడు, క్రమక్రమంగా అభివృద్ధి పొందుతూ వచ్చాడని మనం వాక్యంలో చదువుతాం. అంటే దేవుడు చెప్పినట్లు మన జీవితంలో చేస్తే అన్ని విషయాల్లో క్రమక్రమంగా గొప్ప ఆశీర్వాదాన్ని, సమృద్ధిని మన జీవితంలో మనం అనుభవిస్తాం. కొన్నిసార్లు నా జీవితంలో ఆశీర్వాదం లేదని నువ్వు అనుకుంటున్నావా? ఎంత సంపాదించినా కూడా అది అంతటికే సరిపోతుందని నువ్వు అనుకుంటున్నావా? సో ఆయన ఆశీర్వదిస్తే మన వాక్యాన్ని చదువుతాం, యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇచ్చును, యెహోవా ఆశీర్వదించినట్లు అది ఎన్నటిన్నిటికీ ఆశీర్వాదంగా ఉండు. సో దేవుడు మనల్ని మర్చిపోయే దేవుడు కాదు, ఆయన మనల్ని ఆశీర్వదించే దేవుడు. ఉదయకాలం నీకున్న పరిస్థితులను బట్టి నువ్వు దిగులు పడుతూ అయ్యో నాకు ఆశీర్వాదం లేదని అనుకుంటున్నావేమో. మోషే సెలవిస్తూ వచ్చాడు, తను మీతో చెప్పినట్లు మిమ్మను ఆశీర్వదించిన. దేవుడు మనకిచ్చిన వాగ్దానాలు మనతో చెప్పినట్లుగా మనల్ని ఆశీర్వదించాలంటే దేవుడు చెప్పినట్లుగా మనం కూడా చేయటానికి ఇష్టపడాలి ఉదయకాలం. సో ప్రతి పరిస్థితిలో కూడా దేవుని యొక్క వాగ్దానాన్ని మన జీవితానికి అన్వయించుకుని ముందుకు కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయను గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీకు వందనాలు. యేసయ్య, మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభువా. యెహోవా తాను మీతో చెప్పినట్లు మిమ్మల్ని ఆశీర్వదించును గాక అని సెలవిచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. మీ ఆశీర్వాదం, మీ క్షేమం, మీ అభివృద్ధిని ప్రభు మీ ప్రజలకు అనుగ్రహించి సహాయపడుతురావాల్సిందిగా కోరుతూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.